హలో అండి, Padmini మ్యూజిక్ ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను ఒక మంచి అన్నమాచార్యుల కీర్తన పాడబోతున్నాను. నేను పాడబోయే పాట రాగం శ్రీరాగం. దానికి ఆరోహణ అవరోహణ క్రమాలు ఇలా ఉన్నాయి. సరి మ పని సా సాని పదని పమ రి గరి సా. pidikita talambrala పెండ్లి కూతురు, pidikita talambrala పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేనే పెండ్లి కూతురు. pidikita talambrala పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేనే పెండ్లి కూతురు. పేరు కళా జవరాలే పెండ్లి కూతురు, పేరు కళా జవరాలి పెండ్లి కూతురు, పెద్ద పేరుల ముత్యాల మెడ పెండ్లి కూతురు. పేరు కళా జవరాలి పెండ్లి కూతురు, పెద్ద పేరుల ముత్యాల మెడ పెండ్లి కూతురు. పేరంటాండ్ల నడిమి పెండ్లి కూతురు, పేరంటాండ్ల నడిమి పెండ్లి కూతురు, విభు పేరు కుచ్చ సిగ్గుబడి పెండ్లి కూతురు. pidikita talambrala పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వినే పెండ్లి కూతురు. pidikita talambrala పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేనే పెండ్లి కూతురు. బిరుదు పెండెము పెట్టే పెండ్లి కూతురు, నెర బిరుదు మగని కంటే పెండ్లి కూతురు. బిరుదు పెండెము పెట్టే పెండ్లి కూతురు, నెర బిరుదు మగని కంటే పెండ్లి కూతురు. పిరిదూరినప్పుడే పెండ్లి కూతురు, పిరిదూరినప్పుడే పెండ్లి కూతురు, పతి బేరరేచినిదివో పెండ్లి కూతురు. పిరిదూరినప్పుడే పెండ్లి కూతురు, పతి బేరరేచినిదివో పెండ్లి కూతురు. pidikita talambrala పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేనే పెండ్లి కూతురు. pidikita talambrala పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేనే పెండ్లి కూతురు.
పెట్టెనే పెద్ద తురుము పెండ్లి కూతురు, పెట్టెనే పెద్ద తురుము పెండ్లి కూతురు, నేడే పెట్టెడు చీరలు కట్టే పెండ్లి కూతురు. పెట్టెనే పెద్ద తురుము పెండ్లి కూతురు, నేడే పెట్టెడు చీరలు గట్టే పెండ్లి కూతురు. గట్టిగా వెంకటపతి కౌగిటను, గట్టిగా వెంకటపతి కౌగిటను వడివెట్టిన నిదానమైన పెండ్లి కూతురు. గట్టిగా వెంకటపతి కౌగిటను వడివెట్టిన నిదానమైన పెండ్లి కూతురు. pidikita talambrala పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేనే పెండ్లి కూతురు. pidikita talambrala పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేనే పెండ్లి కూతురు. కొంత పెడమరలి, కొంత పెడమరలి, కొంత పెడమరలి నవ్వేనే పెండ్లి కూతురు. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే దాన్ని సబ్స్క్రైబ్ చేయండి. నా సాంగ్ మీకు కనుక నచ్చినట్లయితే దాన్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ వచ్చే వారం ఇంకొక మంచి పాట కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.